హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను Flipkartలో తీసుకున్న ఒక యూజ్ఫుల్ ప్రోడక్ట్ అయితే చూసేయండి. అదేంటంటే కంపార్ట్మెంట్స్ ఫ్లోర్ మౌంట్ అండి, స్టోరేజ్ బాక్స్ అనమాట. ఇది ఫైవ్ స్టెప్స్ వస్తుంది. నేను ఇది Flipkartలో తీసుకున్నా. చూడండి, ఇవ ఇదంతా కూడా విడివిడిగా ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇలా వచ్చేస్తాయి. మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ మాత్రం అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను కూడా రీల్స్లో చూసే తీసుకున్నాను. చాలామంది అయితే ఇందులో మన క్లాతింగ్ పెట్టేశారు. నేనైతే ప్లాస్టిక్ సామాన్ అవి ఉంటాయి కదా, అవి పెట్టడం కోసం అని తీసుకున్నా. మన ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోవు కదా, ఇంటి నిండా కబోర్డ్స్ ఉన్నా కూడా ఇంకా ఏదో ఒకటి తక్కువ పడుతూనే ఉంటుంది. సో నేనైతే నా ప్లాస్టిక్ డబ్బాలు అవి పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని తీసుకున్నా అనమాట. ఇది Flipkartలో నాకైతే లెవెన్ హండ్రెడ్ చేంజ్ పడింది అండి. క్వాలిటీ అందులో కొంచెం వైట్ కలర్లో ఇట్లా ఉండింది. క్వాలిటీ బాగా అనిపించింది ఇమేజెస్లో, కానీ బయట అయితే కొంచెం క్వాలిటీ అయితే కొంచెం తక్కువ వచ్చినట్లు అనిపించింది. కలర్ కూడా సేమ్ కలర్ రాలేదు, ఇలా కొంచెం ఇట్లా ఏం కలర్ అంటారు, ఇలా వచ్చేసింది. కలర్ అయితే చెప్పడానికి రావట్లేదు. అందులో అయితే వైట్ లాగా కనిపించింది. ఇంకా దీన్ని రిటర్న్ ఆర్డర్ పెట్టడం ఇష్టం లేక ఇంకా పెట్టలేదు. ఇవన్నీ సెట్ చేయడానికి ముగ్గురు మనుషులను సెట్ చేస్తేనే సెట్ అయిందండి. అవి మనం దేనికి దానికి సపరేట్గా పెట్టుకోవాలి. మేము ఏంటంటే మొత్తం కలిపేసి ఇంకా వెతుక్కోవడం చేయడం ఇలా చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా వీడియో తీయ తీసి పెట్టే ఇంట్రెస్ట్ కూడా లేకుండా పోయిందనమాట. మీరు మాత్రం ఒకవేళ కొనుక్కుంటే ఏ పార్ట్గా ఆ పార్ట్గా పెట్టుకొని మీరు సెట్ చేసుకోండి. ముగ్గురం కలిసి అయితే ఎలాగో అలా సెట్ చేసాం. ఇలా మొత్తం మన మనిషి ఎత్తు ఉందండి, బాగా హైట్ ఉంది. మన లెవెన్ హండ్రెడ్ చేంజ్కి మనకైతే వర్త్ అనిపిస్తుంది. ఈ ప్రోడక్ట్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మాకైతే కిచెన్లో ఇలా బాగా సెట్ అయిపోయింది మాకు కార్నర్కి. అసలు ఇంత కరెక్ట్గా సెట్ అయ్యిద్ది అనుకోలేదు. బాగాలేకుంటే రిటర్న్ ఆర్డర్ పెట్టేద్దాంలే అనేసి అయితే పెట్టినా, కానీ మంచి సరిపోయింది. నా ప్లాస్టిక్ సామాన్లు అన్నీ కూడా అందులో పట్టేశాయి. ఇక మనకి ఏ అడ్డు రాకుండా అలా అయితే బాగుంది మా ఇంట్లో. మనకి ఇలా సామాను, బట్టలు ఇలా ఏదైనా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి ఇందులో. ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.